అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈ రోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ Appasani Rajesh గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, జగన్మోహన్ రెడ్డి ఒక నేషనల్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఏమన్నారు అంటే, షర్మిల డిపాజిట్ని కోల్పోతుంది, ఒక్క ఓటు కూడా రాదు అని చెప్పేసి స్వయాన సీఎం జగన్మోహన్ రెడ్డి అన్నారు. మరి ఇదే నేపథ్యంలో ఈ రోజు షర్మిల ప్రెస్ మీట్ పెట్టి మరి CM Jaganmohan Reddy passport ready చేసుకున్నారు, పారిపోబోతున్నారు అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పింది. అసలు ఏంటి వీళ్ళిద్దరి మాటల్లో ఏది నిజం కాబోతుంది?
మనకి చరిత్రలో అంటే పురాణాల్లో ఒక యుద్ధం గురించి మాట్లాడుకుంటాం, చరిత్రలో ఒక యుద్ధం గురించి మాట్లాడుకుంటాం. మహాభారత యుద్ధం ఇరువురు దాయాదుల మధ్య జరిగిన యుద్ధం. రాజ్యం కోసం, ఆధిపత్యం కోసం కౌరవులు పాండవులు ఇరువురు అన్నదమ్ముల పిల్లల మధ్య జరిగిన యుద్ధం. పల్నాటి యుద్ధం, అది కూడా దాయాదుల మధ్య జరిగిన యుద్ధమే. ఇవాళ ప్రస్తుత రాజకీయాల్లో తోడబుట్టిన జగన్మోహన్ రెడ్డి గారు షర్మిల గారి మధ్య జరుగుతున్న యుద్ధాన్ని కూడా ఖచ్చితంగా ఆ యుద్ధాలతో పోల్చి చూడాల్సిందే. ఆ రెండు యుద్ధాల్లో కూడా అంతిమంగా ధర్మమే గెలిచింది. ఇప్పుడు కూడా ధర్మమే నెగ్గుతుంది. ఎవరు ధర్మం పక్షాన ఉన్నారు, ఎవరు అధర్మం పక్షాన ఉన్నారు అనేది వారిరువురు పోటీ చేస్తున్నా, అంటే ఒకరికొకరు రాజకీయ ప్రత్యర్థులుగా పోటీ చేయటల్లా, అంటే ఒకరి మీద ఒకరు పోటీ చేయటల్లా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అభ్యర్థి మీద ప్రత్యర్థి రాజకీయ పార్టీ తరఫున షర్మిల గారు పోటీ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి ఓడితే షర్మిల గారు నెగ్గినట్టే, షర్మిల గారు ఓడి జగన్ గారు అభ్యర్థి నెగ్గితే జగన్ గారు నెగ్గినట్టే. పరిస్థితులు పరిణామాలు ఒకసారి ప్రస్తుతం మనం అక్కడ ఉన్న గ్రౌండ్ రియాలిటీని కనుక విశ్లేషించి చూసుకుంటే 100కి 100 పాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి అభ్యర్థికి వెన్నులో వణుకు మొదలైంది. పరాజయపు నీడలో ఆయన్ని వెంటాడుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినా తన చెల్లెలకి అక్కడ డిపాజిట్ రాదు, ఒక్క ఓటు కూడా రాదు అని చెప్పని చెప్పే ప్రయత్నం చేసినా గ్రౌండ్ రియాలిటీ దానికి భిన్నంగా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి సొంత చెల్లెలు షర్మిల గారైనా, జగన్మోహన్ రెడ్డి గారి మరో చెల్లెలు అంటే చిన్నాన్నగారి కుమార్తె ఫస్ట్ కజిన్ డాక్టర్ సునీత గారైనా, వారిరువురు కలిసి వాళ్ళ జగన్మోహన్ రెడ్డి గారి మీద రాజకీయ పోరాటం చేస్తూ ఉన్నారు. కానీ ఆ రాజకీయ పోరాటానికి వారిని ప్రేరేపించింది ఖచ్చితంగా ఒక ధర్మ పోరాటమే.
అక్కడ జరుగున్న వివేకానంద రెడ్డి గారి హత్య కేసు తాలూకు విచారణ, ఆ విచారణలో పలానా వారు అక్యూజ్డ్, వారి ప్రోద్బలంతో వారు సూత్రధారులు కానీ హత్య జరిగింది అని చెప్పని సిబిఐ నిర్ధారించి ఛార్జిషీట్లు ఫైల్ చేస్తున్న నేపథ్యంలో ఎవరినైతే ముద్దాయిలుగా సిబిఐ నిర్ధారించిందో వారిని జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థిగా ఎంపిక చేసుకున్నారు. అసలు సిసలు సూత్రధారి జగన్మోహన్ రెడ్డి గారే అని చెప్పని ఆయన మీదే విచారణ జరగాలి, హంతకుల్ని ప్రోత్సహిస్తున్నారు, విచారణకు ప్రతిబంధకాలు కల్పిస్తున్నారు అని చెప్పని సూటిగా స్పష్టంగా కడప గడ్డ మీద నిలబడి కడప ప్రజలకి, పులివెందుల ప్రజలకి షర్మిల గారు, డాక్టర్ సునీత గారు వివరించి చెప్తా ఉన్నారు. ప్రజలు వారిని ఆదరిస్తున్నారు. మేము ఈ గడ్డ మీద పుట్టిన ఆడబిడ్డలం, కొంగు చాటి అర్థిస్తున్నాం, మాకు న్యాయం ఇవ్వండి, మేము న్యాయం కోసం మిమ్మల్ని అర్థిస్తున్నామని చెప్పని హంతకులు ఒక పక్కన ఉన్నారు, బాధితులం ఒక పక్క ఉన్నాం, బాధితులకు న్యాయం చేయండి, మాకు అండగా నిలవండి అని చెప్పని ఆ ప్రాంతంలో పుట్టి పెరిగిన ఇద్దరు ఆడబిడ్డలు. ఇక్కడ ఒక అంశం చాలా స్పష్టంగా చెప్పుకోవాలి. కడప జిల్లాలో చాలామందితో నాకు పరిచయాలు ఉన్నాయి దశాబ్దాల కాలం నుంచి కూడా. అక్కడ మిగిలిన రాష్ట్రంలో ఆ అమ్మాయి అంటారు, కడప జిల్లాలో ఆ పాప అని సంబోధిస్తారు, ఆ ఎక్క అంటారు. అంటే మహిళకు అంత గౌరవం ఇస్తారు అక్కడ. అటువంటి ఆ ఇంటి ఆడబిడ్డలు వారు రోడ్డెక్కి బాధితులుగా తమ తండ్రి దారుణ హత్యకు గురైతే ఆ హత్య కేసు అక్యూజ్డే ఇవాళ రాజకీయాల్లో అభ్యర్థులుగా పోటీ చేస్తుంటే అతన్ని, అంటే హత్య కేసు నేరారోపణ ఎదుర్కొంటున్న వాళ్ళు ప్రజా జీవితంలో ప్రజాప్రతినిధులుగా చట్టసభలకు ఎంపిక కాకూడదు అని చెప్పని వారి మీద ఒక రాజకీయ పోరాటాన్ని ఈ ఆడబిడ్డలు ఎంచుకున్న నేపథ్యంలో దీన్ని చాలా ప్రతిష్టాత్మకంగా ప్రజలు భావిస్తూ ఉన్నారు, ప్రతిష్టాత్మకంగా ప్రజలు తీసుకుంటే ఎమోషనల్గా కనెక్ట్ అవుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎంత మేకపోతు గాంభీర్యాన్ని ప్రదర్శించినా సరే, ఎంతటి అమాయకత్వాన్ని నటించినా సరే, ఈ అంశంలో ఈ అమాయకత్వాన్ని పరిగణలోకి తీసుకోవడానికి కడప ప్రజలు సిద్ధంగా లేరు. ఒకనాడు కాంగ్రెస్ పార్టీతో విభేదించి ఇది కడప పౌరుషానికి ఇటలీ ఆధిపత్యానికి మధ్య పోటీ అని చెప్పని జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని చెప్పని ఒక పార్టీ పెట్టుకొని ఆ పార్టీ తరఫున తనకి కాంగ్రెస్ పార్టీ ద్వారా సంక్రమించిన ఎంపీ పదవికి రాజీనామా చేసి ఉప ఎన్నికలను ఎదుర్కొంటే ఆ రోజు కడప ఐడెంటిటీకి ప్రతీకగా, కడప స్థానికుడిగా, కడప పౌరుషానికి ప్రతీకగా జగన్మోహన్ రెడ్డి గారిని ఓన్ చేసుకున్నారు కడప జిల్లా ప్రజలు. ఆయనకు అండదండలు అందించారు, అన్ని ఎన్నికల్లో ఆయనకు మద్దతుగా నిలిచారు.
కానీ అదే కడప ప్రజలు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని ఏ లక్ష్యంతో అయితే ఓన్ చేసుకున్నారు, ఇవాళ పాలకుడుగా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాంతానికి ఏం చేశారు? అక్కడ కడప స్టీల్ ప్లాంట్ ఎస్టాబ్లిష్మెంట్ కోసం ఒకనాడు వాళ్ళ నాన్నగారు శంకుస్థాపన చేశారు. తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒకసారి శంకుస్థాపన జరిగింది. 2019 మే 30న పదవి బాధ్యతలు చేపట్టిన జగన్మోహన్ రెడ్డి గారు వెనువెంటనే కడప స్టీల్ ప్లాంట్కి శంకుస్థాపన చేస్తూ, చంద్రబాబు నాయుడు గారు ఎన్నికలకు ముందు చేశారు శంకుస్థాపన, అది కడప ప్రజలను వంచటానికి, ఎన్నికల ఎజెండాగా మలుచుకోవటానికి నేను పాలనా బాధ్యతలు చేపట్టిన వెంటనే శంకుస్థాపన చేస్తున్నా. ఇప్పుడు ఇది నా చిత్తశుద్ధికి నిదర్శనం. 3 సంవత్సరాల్లో దీన్ని పూర్తి చేస్తున్నా, 25,000 మందికి ఇక్కడ ఉపాధి కల్పిస్తున్నా అని చెప్పి నా కడప జిల్లా ప్రజలకు వాగ్దానం చేశారు. మరి ఆ 3 సంవత్సరాల పుణ్యకాలం పూర్తయిపోయింది, 4వ సంవత్సరం పూర్తయిపోయింది, 5వ సంవత్సరం మొదలు కాబోతుండగా 2023 మార్చి నెలలో మరొకసారి ఆయన చేతుల మీదుగానే శంకుస్థాపన చేశారు. సరే, ఆ శంకుస్థాపనకు జరిగి కూడా సంవత్సర కాలం పూర్తయిపోయింది. ఇప్పటికీ ఆ స్థలం చుట్టూ ప్రహరీ గోడ నిర్మాణం కూడా జరగల. ఇది జగన్మోహన్ రెడ్డి గారి చిత్తశుద్ధి ఆ ప్రాంతం పట్ల, ఆ ప్రజల పట్ల. ఇది అక్కడ ప్రజలు గమనించరా? వాళ్ళు విశ్లేషించుకోరా? వాళ్ళు దాని గురించి మాట్లాడుకోరా? ఏ నమ్మకంతో ఈ కుటుంబానికి మనం ఇంతటి ఆదరాభిమానాలు అందిస్తూ ఉన్నాం, దశాబ్దాల తరబడి వీళ్ళ గెలుపుకి దోహదం చేస్తూ ఉన్నాం, మన భుజాల మీదుగా వీళ్ళు ఎమ్మెల్యేలు, ఎంపీలు, ముఖ్యమంత్రులు అవుతూ ఉన్నారు. కానీ మన ప్రాంతానికి సంబంధించి మన సమస్యల గురించి ఇంత నాన్ సీరియస్గా వీళ్ళు ఉంటున్నారు అని చెప్పని వాళ్ళు పరిగణలోకి తీసుకురా. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారి పట్ల కడప జిల్లా ప్రజల్లో చాలా విస్తృతంగా చర్చ జరుగుతూ ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆ జిల్లాలోనే అన్నమయ్య ప్రాజెక్టు 5 కోట్ల రూపాయలు ప్రాజెక్టు మెయింటెనెన్స్ కోసం నిధులు ఇవ్వని పర్యవసానం, గేట్లు స్ట్రక్ అయిపోయి అక్కడ ఇసుక క్వారింగ్ కోసం ఒక పక్క జాతీయ అంటే కేంద్ర జలవనరుల శాఖ ఎంత ఫ్లడ్ రాబోతుంది అనే అంచనాలు ముందుగానే హెచ్చరికలు పంపించింది. వాతావరణ శాఖ ఎన్ని సెంటీమీటర్ల వర్షపాతం కురవబోతుంది అనే సంకేతాలు ముందుగానే పంపించింది. అంటే అలర్ట్స్ ముందుగానే ఉన్నాయి, ఎంత రెయిన్ఫాల్ రాబోతుంది, ఎంత ఫ్లడ్ రాబోతుంది అనేది. దాని ఇంపాక్ట్ రిజర్వాయర్లు ఖాళీ చేయాలి, ఎందుకంటే పైనుంచి వస్తున్న ఫ్లడ్ని అకామిడేట్ చేసుకోవాలి అని అంటే రిజర్వాయర్లో ఉన్న స్టోరేజ్ని ముందుగా వెకేట్ చేయాలి. చేయాలి అని అంటే ఆ డోర్లు ఆపరేట్ అవ్వాలి. డోర్లు ఆపరేట్ కాక ఒక ప్రాజెక్టే బ్రీచ్ అయిపోయి, ఆ బ్రీచ్ అయిన పర్యవసానం 46 విలువైన ప్రాణాలకు పోయి 6-7 గ్రామాలు తుడిచిపెట్టుకుపోయినాయి, వేలాది ఎకరాలు ఇసుక మేటల్లో కప్పబడిపోయినాయి. ఇప్పటికీ సహాయ పునరావాసాలకి గతి లేదు అక్కడ.
ఇది జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ప్రాంతం పట్ల ఉన్న కన్సర్న్. గండికోట రిజర్వాయర్ పూర్తయిపోయింది. ఆ రిజర్వాయర్లో నీళ్లు నిల్వ ఉన్నాయి. ఆ రిజర్వాయర్ నుంచి డిస్ట్రిబ్యూటరీ నెట్వర్క్ పిల్లకాలాల వ్యవస్థ ఏర్పాటు చేయాలి. రిజర్వాయర్లోకి వస్తాయి నీళ్లు, అది రైతు పొలంలోకి రావాల్సింది కాలువల వ్యవస్థ ఉండాలి కదా. ఆ వ్యవస్థ నిర్మాణం చెయ్యని పర్యవసానం ఈ రోజుకి పులివెందుల ప్రజలకి పొలాల్లోకి నీళ్లు రాని దుస్థితి. గత ప్రభుత్వ హయాంలో రాయలసీమ ప్రాంతంలో హార్టికల్చర్ ప్రమోషన్ కోసం ఉన్న కొద్దిపాటి నీటి వనరులను సద్వినియోగం చేసుకోవటం కోసం అక్కడ 90% సబ్సిడీతోటి డ్రిప్ పరికరాలు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో 4 సంవత్సరాల పాటు అసలు ఆ పథకాన్నే పరిగణలోకి తీసుకోకుండా ఒక్క రైతుకి ఒక్క ఎకరానికి డ్రిప్ పరికరాలు ఇవ్వని పాలకుడు ఎవరైనా ఉంటే జగన్మోహన్ రెడ్డి గారే. 5వ సంవత్సరంలో కంటి తుడుపుగా కొద్ది మందికి ఇచ్చారు. ఇది అక్కడ రాయలసీమ రైతాంగం, కడప జిల్లా ప్రజలు, పులివెందుల ప్రజలు దీన్ని పరిగణలోకి తీసుకోరా? అన్నిటికన్నా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి పాలనాపరమైన వైఫల్యాలు, వాళ్ళ నాయకుల ప్రకృతి వనరుల లూటి, వాళ్ళ ఆధిపత్య ధోరణి, అన్నిటికన్నా ముఖ్యంగా ఏ కుటుంబాన్ని అయితే దశాబ్దాల తరబడి ఓన్ చేసుకున్నారో అదే కుటుంబం పాలకులుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ప్రజల నుంచి దూరం జరిగి తన సొంత నియోజకవర్గ పర్యటనకు వచ్చిన సందర్భంగా కూడా అక్కడ కూడా బ్యారికేడ్లు, వేల మంది పోలీసులు, పరదాల పహరాల మధ్య పర్యటన చేసే జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఇప్పటికీ తన పట్ల అదే ఆదరణ కడప ప్రజల్లో ఉంది అని చెప్పని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. ఆయన ఆశించినట్టుగా షర్మిల గారి డిపాజిట్ కోల్పోవటంలా జగన్మోహన్ రెడ్డి గారు అభ్యర్థి గెలుపోటముల్ని డిక్టేట్ చేసే స్థాయిలో ఇవాళ ఆమె ఉన్నారు. అయితే ఆమె నెగ్గుతారు, లేదు అనంటే తెలుగుదేశం అభ్యర్థి నెగ్గటానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే లక్షలాది ఓట్లు ఆమె చీల్చబోతున్నారు అక్కడ. రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా, కాంగ్రెస్ పార్టీ నాయకురాలుగా, అన్నిటికన్నా ముఖ్యంగా వివేకానంద రెడ్డి గారి హత్య కేసు అంశాలను ఆమె ప్రస్తావిస్తున్న తీరు, ముఖ్యంగా డాక్టర్ సునీత గారు వివరించి చెప్తున్న తీరు, అంటే చేదోడు వాదోడుగా ఒకరికొకరు ఆ కజిన్స్ ఇద్దరు నిలబడి వాళ్ళ వైఎస్ కుటుంబ ఆడబిడ్డలు ఇవాళ ప్రజల్లోకి వెళ్తూ చేస్తున్న ప్రచారం కడప ప్రజల్ని ఆలోచింపజేస్తుంది. ఇంకొక స్టేట్మెంట్ ఇందాకే జగన్మోహన్ రెడ్డి గారి స్టేట్మెంట్కి కౌంటర్గా శర్మ గారు ఇవ్వడం జరిగింది. ఘోర ఓటమిని ఎదుర్కోబోతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఓడిన తర్వాత రాబోయే పరిస్థితులు పరిణామాల్ని హ్యాండిల్ చేయలేక, ఎందుకంటే ఆయన మీద ఇప్పటికే పదుల సంఖ్యలో కేసులు నమోదై ఉన్నాయి, సంవత్సరాల తరబడి విచారణ జరుగుతూ ఉంది. ముఖ్యమంత్రిత్వాన్ని అడ్డం పెట్టుకొని విచారణకు సహకరించకుండా వేల వాయిదాలు తీసుకొని ఉన్నారు. ఈ ముఖ్యమంత్రిత్వం పోతే ఖచ్చితంగా రోజువారీ విచారణకు హాజరు కావాల్సి ఉంటుంది. ఇప్పటికే డాక్యుమెంట్ ఎవిడెన్స్ తోటి సిబిఐ ఛార్జ్ షీట్లు దాఖలు చేస్తుంది, ఈడీ ఛార్జ్ షీట్లు దాఖలై ఉన్నాయి. 100కి 100 రూపాయలు విచారణకు సహకరించాలి. వివేకానంద రెడ్డి గారి హత్య కేసు కూడా ఇప్పటికీ ఇంకంక్లూజివ్గానే ఉంది. ఆ కేసులో కూడా విచారణ ఎదుర్కోవాల్సిన పరిస్థితులు ఉత్పన్నం కావచ్చు.
ఈ 5 సంవత్సరాల పాలనా హయాంలో జరిగిన ఉల్లంఘనలు, అరాచకాలు, ఆక్రమణలు, అవినీతి మీద మరిన్ని విచారణలు నమోదు కావటానికి ఆస్కారం ఉంది, కేసులు నమోదు కావటానికి ఆస్కారం ఉంది. ఇటువంటి నేపథ్యంలో ఆయన పాస్పోర్ట్లు రెడీ చేసుకుంటున్నారు, విదేశాలకు పారిపోవటానికి సిద్ధమవుతున్నారు అని చెప్పని శర్మ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది ఇందాక. నేను అనుకోవటం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న పరిస్థితిలో ఈవెందో ఆయన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినా సరే తన సొంత బిడ్డలను చూడటానికి వెళ్ళాలి అన్నా సరే సిబిఐ కోర్టు అనుమతి తీసుకునే వెళ్లాల్సిన పరిస్థితి అయింది. ఇటువంటి పరిస్థితుల్లో ఆయన ఇంకేదో రాష్ట్రానికి ఇంకో దేశానికో పారిపోవటానికి అంత ఈజీగా చట్టం సహకరించదానికి అటువంటి వెసులుబాటు ఆయనకి లేదు. ఖచ్చితంగా రేపు రాజకీయంగా ఓటమంటే ఎదుర్కొంటే ఆ పరిస్థితుల్ని పరిణామాల్ని హ్యాండిల్ చేసి తీరాల్సిందే, ఆ విచారణలు ఎదుర్కొని తీరాల్సిందే, కోర్టులకి రోజువారీ విచారణకు హాజరై తీరాల్సిందే. ఇప్పటికే దశాబ్ద కాలంగా ఉన్న బెయిల్ మీద ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎన్నికల్లో ఓటమంటూ ఎదురైతే ఆ హానీమూన్ పీరియడ్ ముగిసినట్టే. ఖచ్చితంగా అక్యూజ్డ్గా A1గా ఉన్న 11 సిబిఐ కేసులు, ఈడీ కేసుల్లో రోజువారీ విచారణ ఎదుర్కోవాలి. ఇప్పుడు ఆయన పాలకుడుగా గత ప్రభుత్వ పాలనాపరమైన నిర్ణయాల మీద చంద్రబాబు నాయుడు గారి మీద ఏ విధంగా కేసులు నమోదు చేశారో ఆయనే ఒక మార్గం చూపించున్నారు. కక్ష సాధింపు ధోరణి కాకుండా ఖచ్చితంగా ఈ ప్రభుత్వ హయాంలో జరిగిన తప్పొప్పుల మీద, జరిగిన ప్రజాధన దుర్వినియోగం మీద విచారణ జరిపి తీరాల్సిన అంశాలు చాలా ఉన్నాయి. అటువంటి సందర్భంలో నా ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డి గారి రోజువారీ డైరీలో నెలలో ఎన్ని వర్కింగ్ డేస్ ఉంటే అన్ని వర్కింగ్ డేస్ కోర్టుల చుట్టూ తిరగటానికే సరిపోద్ది తప్ప ఆయన ఇంకేదో విదేశాలకో విహారయాత్రలకు వెళ్ళే వెసులుబాటు ఆయనకి దక్కదని నేను ఘంటాపథంగా చెప్పగలుగుతా.
Right, thank you so much sir.